హలో హలో ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, ఆటపాటల పిల్లమనాలి. Hello, hi, are you ready? Are you ready పిల్లలు? Shall we start? మనం ఇప్పుడు స్కూలు ఆవరణలోని చెట్లను చూసేందుకు వెళ్దాం, ఓకేనా పిల్లలు? ప్రకృతి సందర్శనకి వెళ్దాం. ఏమేమి చెట్లు ఉన్నాయో మీరు గమనించి చెప్పాలి, ఓకేనా పిల్లలు? హలో, లైన్గా లేచి నడవండి ఒక్కసారి, అందరు చూస్తా నేను. వరుసలో వెళ్ళండి. క్యూ క్యూ పద్ధతి, వెరీ గుడ్. క్యూగా లైన్ మళ్ళీ అక్కడ తప్పిపోవద్దు పిల్లలు. ఇక్కడ మీకేం కనిపిస్తుంది? పువ్వులు కనిపిస్తున్నాయా? ఏ దేనికి పూసినాయి పువ్వులు? చెట్టు. చెట్టు చిన్నగా ఉందా పెద్దగా ఉందా? అదేం అదేం చెట్టు తెలిసేనా? మందారం చెట్టు. ఈ మందారం పువ్వు ఏ కలర్లో ఉంది? Very good. Chaitra class కొట్టండి. మళ్ళీ ఇంకే ముందుకు ఏం చెట్లు ఉన్నాయో ఒకసారి గమనిద్దాం పండి, వెళ్దాం రండి. మెల్లిగా పడతారు. అక్కడ నుండి ఇక్కడికి మన స్కూల్లో మందారం చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇవేం చెట్లు? ఈ ఉట్టియే. ఇవేం చెట్లు? దీని ఇవి గడ్డి చెట్లు, గడ్డి. ఇక్కడ గడ్డి. ఇక్కడ ఇక్కడ చూడండి, సోకే చెట్టు ఉంది కూడా చూడండి. ఆకులు చూడండి, ఒక పక్క గ్రీన్ కలర్లో, ఒక పక్క వేరే కలర్లో ఉన్నాయి.
ఉన్నాయి.
చూసిరా?
చూసినాం
ఇగో చూసిరా పిల్లలు?
చూసినాం.
ఈ పక్క ఏ కలర్లో ఉంది?
అది
గ్రీన్.
గ్రీన్.
ఇటు పక్క
పక్క వేరే
వేరే కలర్ ఉంది, అల్లనేరవండి కలర్. దీన్ని ఏమంటారు తెలిసిన పిల్లలు? ఏమంటారు?
Green.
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 Very good. ఇగో ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో ఉంది ఒక ఆకు, ఒక ఆకేమో గ్రీన్ కలర్లో ఉంది, చూసిరా? ఇది కూడా సోకేజ్ చెట్టే. ఇక్కడ చూడండి పిల్లలు, ఇగో సేమ్ ఎట్లుందంటే కొబ్బరి చెట్టు లాగా ఉంది కదా, కానీ ఇది కూడా సోకేజ్ చెట్టే, చూసిరా?
సేమ్.
ఇక్కడ కూడా అన్ని సోకేజ్ చెట్లే ఉన్నాయి. చూడడానికి అందంగా పెట్టుకునేటివి ఈ సోకేజ్ చెట్లు. ఇగో ఇక్కడ చూడండి, మళ్ళీ ఏం పువ్వు ఉంది? మందార పువ్వు చూడండి.
పిల్లలు ఇక్కడ చూసిరా, ఇందులో కళ్యమాకు చెట్టు పెట్టినాం. ఏం చెట్టు ఉంది? కరివేపాకు చెట్టు. చూసిరా? ఈ చెట్లను మీరు కాపాడాలి, తెంపద్దు. మనము ఎందులో వేసుకుంటాం కరివేపాకు? కూరలో. Very good. ఇగో ఇక్కడ ముండ్ల చెట్టు ఉంది చూసిరా పిల్లలు? ముండ్ల చెట్టు. అమ్మో ముట్టకండి, పుచ్చుకుంటాయి. పిల్లలు ఇక్కడ చూడండి ఫ్లవర్, ఇదేంటిది?
Flowers, flower, flower.
ఆ Red colour flower చెట్టు, పూల చెట్టు. చూసిర్రా? ఇవి ఏ కలర్లో ఉన్నాయి? గిటు చూడండి, ఇవి ఏ కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్?
Red,
Very good. ఏ కలర్లో?
red.
Red కలర్లో ఉన్నాయి. ఆ ఇక్కడ చూడండి మళ్ళీ సేమ్ ఎట్లుందంటే కొబ్బరి చెట్టు లాగానే ఉంది చోకే చెట్టు. చూసిండ్రా పిల్లలు? ఈ చెట్టు చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో చూసిర్రా? వీటి కాండం ఎంత ఉంది, దొడ్డు దొడ్డు ఉంది చూడండి. ఇగో ఎంత దొడ్డు ఉంది చూసిర్రా? ఇది ఇది ఎట్లుంది? ఇది పెద్ద చెట్టు కావడం వల్ల పెద్దగా ఉంది కదా. ఇది ఇగో ఇది కూడా సోకేస్ ఇప్పటి ఇప్పట్లాంటిది. ఒక పక్క గ్రీను, ఒక పక్క రెడ్ కలర్ ఆకులు ఉన్నాయి చూసిండ్రా? దీని కాండం ఎట్లా ఉంది చూడండి, ఓ సన్నం ఉంది. చిన్న చెట్టు అడుగు కాండం చిన్నగా ఉంది. మరి పెద్ద చెట్టుకి ఎట్లుంది చూడండి, దొడ్డుగా ఉంది చూసిర్రా? ఆ దొడ్డుగా ఉంది. ఎంత పెద్దగా ఉంది చూడండి చెట్టు. పిల్లలు ఇక్కడ గమనించిర్రు ఒకటి. పిల్లలు ఈ చెట్టు చూడండి ఎంత పొడుగ్గా ఉందో. దానికి ఏం చూసిర్రు? ఓ చూసిర్రా, కాయలు కాసినాయి అక్కడక్కడ చిన్న చిన్న కాయలు చూసిర్రా? దాని కాడ ఎట్లా ఉంది? సన్నం పొడుగ్గా ఉంది చెట్టు చూడండి. ఆ పిల్లలు ఇక్కడ గమనించిర్రా ఏం చెట్టు ఉందో? ఇదేం చెట్టు చెప్పించుకోండి. మల్లె చెట్టు.
మా ఇంటికాడ ఉంది.
ఉందా? Very good. అదేం చెట్టు తెలిసేనా? మల్లె చెట్టు. మల్లె చెట్టు. ఇది చూడండి, ఇదేం చెట్టు చూడండి, డిజైన్ డిజైన్ గా ఉన్నాయి. ఇది నాకు చూసిండ్రా? ఇగో ఎట్లున్నాయి చూసిరా? డిజైన్ డిజైన్ ఉంది చూసిరా? ఆ పట్టుకో పిల్లలు. ఇక్కడ ఏం చెట్టు ఉంది?
అవి
మందారం చెట్టు చూసిరా? గమనించిరా?
గమనించినాం.
ఇగో ఇక్కడ టేకు చెట్టు ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో చూసిర్రా? ఎంత పెద్దగా ఉంది. దాని కాండం ఎట్లుంది?
కాండం
పొడుగ్గా సన్నగా దొడ్డుగా ఉంది చూసిర్రా?
చూసాం.
చేతికి అందుతుంది ఇది? చేతికి అందుతలేదు, అంత దొడ్డుగా ఉంది.
మేడం నాడు
ఇగో ఇక్కడ ఒక షోకేస్ చెట్టు ఉంది. మే- పిల్లలు ఇగో గోడ మీద ఏం కూర్చున్నాయి ఇక్కడ చూడండి. రెండు రెండు ఏమున్నాయి? ఆ,
ఒకటి రెండు మూడు ఉన్నాయి.
రెండు, టూ, వన్, టూ, మూడు ఉన్నాయి. Very good. One two three. ఇక్కడ చూసిరా ఆకులు ఏ కలర్లో ఉన్నాయి? ఏ కలర్లో ఉన్నాయి చెప్పండి.
పసుపు
వెరీ గుడ్, పసుపు. మరి ఇది?
పసుపు పసుపు red Red red.
Very good. ఇగో ఈ పిల్లలు ఇది చూసిరా, సన్నగా ఉన్నాయి ఆకులు.
సన్నగా ఉన్నవి.
ఎట్లున్నాయి? పొడుగ్గా ఉంది చెట్టు చూసిరా
ఉన్నాయి అవి.
పిల్లలు? ఇక్కడ చెట్టు ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఏముంది ఒకసారి చెప్పండి. ఇక్కడ ఏముంది? చెట్టు కింద ఏముంది మనకు?
చెట్టు కింద చలి.
చలి ఉంటుందా చెట్టు కింద? నీడ. మరి ఇక్కడ చెట్టు లేదు, ఏ- ఏం కొడుతుంది? ఎండ. వెరీ గుడ్, ఎండ కొడుతుంది. చెట్లు ఉన్న కాడ.